AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఈరోజు మన స్టూడియోకి శ్రీ బందా రాజగోపాల్ గారు వచ్చారు. వారు 50 సంవత్సరాలుగా రంగస్థలానికి సేవ చేస్తున్నారట నటుడిగా. అలాగే వారికి వాళ్ళ ఫాదర్ కూడా మంచి రంగస్థల నటుడు, అదిగా 14 సినిమాలు కూడా నటించారట. మిగతా వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రాజగోపాల్ గారు.
నమస్కారం.
మీరు మా స్టూడియోకి వచ్చిన చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు మీరు రంగస్థల నటులు అన్నారు కదా, అంటే అసలు మీకు రంగస్థల అంటే ప్రవేశం ఎట్లా జరిగింది రంగస్థలానికి?
బేసికల్గా మా నాన్నగారి పేరు జిఎస్ఆర్ మూర్తి.
జిఎస్ఆర్ మూర్తి గారు.
వారు ఆంధ్ర నాటక రంగంలో పెద్ద లెజెండ్.
ఆహా.
డాక్టర్ కుప్పిలి వెంకటేశ్వరరావు గారు,
కుప్పిలి వెంకటేశ్వరరావు గారు
వారికి మా నాన్నగారు మంచి శిష్యులు.
శిష్యులు అనమాట. రైట్.
ఒక రకంగా చెప్పాలంటే గురువుని మించిన శిష్యుడు అన్నట్టుగా వారి అనుభవం అలా ఉండేది.
ఓకే ఓకే ఓకే.
వారి పేరు ప్రఖ్యాతులు నాటక రంగంలో. మా నాన్నగారితో చిన్నప్పటి నుంచి వారితో పాటు వెళ్తుంటే నాకు పెద్దగా చదువు అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ నాటకాలు మటుకు అన్నీ. అదే
అంటే ఇప్పుడు అసలు మీరు ఉద్యోగం చేయలేదా?
నేను 30
అంటే చదువు అవ్వలేదు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను.
బిఏ డిస్కంటిన్యూ చేశాను. పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, కానీ నాకు పిలిచి ఉద్యోగం ఇచ్చారు. ఆ ఉద్దేశంతో నేను ఆ ఉద్యోగం చేస్తూ 38 సంవత్సరాలు సిమెంట్ ఇండస్ట్రీలో వర్క్ చేశాను.
సిమెంట్ ఇండస్ట్రీలో చేశారు.
5-6 సిమెంట్ ఫ్యాక్టరీ
అప్పుడు కూడా మీరు ఈ రంగస్థలాన్ని సేవ చేసేవాళ్ళ?
కంటిన్యూస్గా ఎక్కడ ఉన్నా నాటక రంగాన్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదు, పోయేంత వరకు వదిలిపెట్టను.
కంటిన్యూ. అబ్బా, ఆ మాట ఎందుకులేండి కానీ.
అది
సో ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు రంగస్థలం.
చేస్తూ
రీసెంట్గా ఏమన్నా చేశారా? పర్ఫార్మెన్స్ ఏమైనా ఇచ్చారా?
ఈ మంచం నాది కాదు, ఈ మంచం నాది కాదు.
ఈ ఈ మంచం నాది కాదు. Very good.
వారు ప్రముఖ రచయిత శ్రీ గోవిందరాజుల నాగేశ్వరరావు గారి రచన
గోవిందరాజు నాగేశ్వరరావు గారు రచించారు.
రచించారు.
ఎక్కడ ఇది ప్లే చేశారు?
ఇంకా ప్లే చేయలేదండి, మొత్తం కంప్లీట్ చేసాము, ప్రదర్శనకి రెడీగా ఉన్నాం, ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
రిహార్సల్స్ లో ఉన్నారు, ప్రదర్శనకు రెడీగా ఉన్నారు. ఓకే ఓకే. అంటే మీరు మిమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేస్తుంటారు ప్రదర్శించమని? అంటే మీకు మీరు ఓన్గా కమర్షియల్ బేసిస్ మీద, అంటే ఏదన్నా ఫంక్షన్ హాల్ లాంటివి తీసుకుని ప్లే చేస్తుంటారా, లేకపోతే ప్రభుత్వం పిలుస్తుందా, ఇలా సాంస్కృతిక సంస్థలు ఉన్నాయి కదా కొన్ని.
ప్రభుత్వం పిలవడం కాదు సార్, సాంస్కృతిక సంస్థలు ఎవరు పిలిస్తే వాళ్ళకి వెళ్ళి ప్రదర్శన ఇంత రెమ్యూనరేషన్ అని ఇస్తారు, దాని ప్రకారం చేస్తుంటాం.
అది రెమ్యూనరేషన్ అంటే ఆనరేరియం అంటే బాగుంటుంది. అంటే మీరు పడ్డ కష్టపడ్డాకే అంతేది కదా.
అదే ఆఫ్ కోర్స్ కాదంటలేదు.
ఎందుకంటే నేను కూడా ఒకటి రెండు స్టేజ్ డ్రామా చూశాను, చాలా కష్టపడతారు. ఎందుకంటే ఈ సినిమా అంటే టేకులు రీటేకులు ఉంటాయి, ఈ స్టేజ్ అంటే లైవ్ అనమాట.
అవును
ఒక డైలాగ్ లో ఇదైపోయిందంటే ఇదైపోతుంది అనమాట.
అంతే, అవును. అయితే సాధారణంగా పరిషత్తులు చాలా ఆంధ్రదేశంలో, ఆంధ్ర తెలంగాణ రెండింటిలోనూ తెలుగు నాటక పరిషత్తులు చాలా జరుగుతూ ఉంటాయి, బాగా జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఓకే. తెలుగు నాటక పరిషత్తులో. ఉమ్.
వాటికి అప్లై చేసుకుని వాళ్ళకి ప్రాథమిక పరిశీలన కోసం ఇచ్చి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి వేస్తాం.
ఓకే ఓకే.
అలా కాదంటే ఈ సాంస్కృతిక సంస్థలు ఏదైనా సరే ఇన్వైట్ చేసి,
ఇప్పుడు మా చిన్నప్పుడు కృష్ణార్జున యుద్ధము, చింతామణి, తర్వాత రామాంజనేయ యుద్ధం పార్ట్ 1 పార్ట్ 2 అని ఇవన్నీ ఉండేవి. అంటే చాలా అభిమానించేవాళ్ళు అనమాట, చాలా ఆదరణ ఇచ్చేవాడు. ఇప్పుడు అంత ఆదరణ లేదనుకుంటాను.
అది ఖచ్చితంగా పౌరాణికాలకి ఆదరణ తగ్గింది.
తగ్గిందా?
సాంఘికాల మటుకు ఎక్కువ శాతం పరిషత్తు నిర్వాహకుల వల్లే పోషించబడుతున్నాయి.
నిలబడుతున్నది అనమాట ఇంకా.
బాగా బాగా బాగా
అంటే అది వరకు ఉన్నంత ఆదరణ లేదేమో. అంటే మిడ్ నైట్ కూడా వేసేవాళ్ళు వరుసగా. మా గుంటూరులో వెంకటేశ్వర కళ్యాణ మండపం ఉండేది, అక్కడ వేసేవాళ్ళు రవీంద్ర భారతిలో కానీ వీటిల్లో కానీ. ఇప్పుడు కొద్దిగా తగ్గిందేమో అనుకుంటున్నాను సినిమాలు వచ్చిన తర్వాత, ఓటీటీలు వచ్చిన తర్వాత, యూట్యూబ్ వచ్చిన తర్వాత.
చాలా వరకు తగ్గింది సార్. మీరు అన్నట్టు ఆదరణ పూర్తిగా తగ్గిందనే చెప్పాలి.
ఉమ్,
అయితే వీటిని పరిషత్తులు చాలా ఎక్కువగా నిలబెడుతున్నాయి.
నిలబెడుతుంది అదే చెప్పారు కదా.
ఇంకో విషయం, అర్ధరాత్రి 12, 1 గంటల దాకా అంటే ఇదివరకు నాటకాలు వేసేవాళ్ళు పని పాట లేకుండా వేసేవాళ్ళు అని చెప్పి చాలా మంది పిల్లలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్, ఆ,
అయితే ఇప్పుడు చాలా మంది మంచి తెలివితేటలతో టైం సద్వినియోగం చేసుకుంటూ ఉద్యోగం చేస్తూ ఈ కళను పోషిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అని చెప్పనంటే, సిటీల్లో 9 దాటిన తర్వాత, మ్యాక్సిమం 10 దాటిన తర్వాత కన్వీనియన్స్ ఎక్కడ ఉండవు.
అవును, అదో 10ంటికల్లా క్లోజ్ చేసేస్తాను.
కాబట్టి మ్యాక్సిమం 10 గంటలకల్లా క్లోజ్ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికల్లా 11, 12 అయిపోతుంటుంది.
అదే. ఇప్పుడు ఇందాక మీరు ఒక విషయం చెప్పారు ఏంటంటే, మీ ఫాదరు అంటే మీ తండ్రి గారు ఈ స్టేజ్ నాటకాలతో పాటు సినిమాల్లో కూడా నటించారని. మరి ఏ సినిమాలో నటించారు, ఎవరితో నటించారు, ఎట్లా?
నాన్నగారు ఇప్పటికి సుమారుగా 60 సంవత్సరాల క్రితం
ఆ, ఇప్పటికి 60 సంవత్సరాల నుంచే స్టార్ట్ చేశాను.
కృష్ణ గారు యాక్ట్ చేసిన ఫస్ట్ పిక్చర్ తేనె మనసులు, ఆదుర్తి సుబ్బారావు గారు.
తేనె మనసులో. Okay okay.
ఆ టైటిల్స్ లో కూడా వేస్తారు, తారలు అందరూ కొత్త వారులు, కొత్త వారులు అని చెప్పి డ్రామా ఆర్టిస్టుల్ని ఎక్కువగా తీసుకుని ఆదుర్తి సుబ్బారావు గారు తేనె మనసులు అనే ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్ పిక్చర్.
<laughs> ఆ, ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మీరు ఏమన్నారంటే స్టేజ్ ఆర్టిస్ట్ అన్నారు కదా, ప్రేక్షకులకి ఏదైనా మీ యొక్క డైలాగ్ అంటే ఇప్పుడు అది వరకు స్టేజ్ దానిలో కొన్ని డైలాగ్స్ ఉండేవి అన్నమాట, ఇంపార్టెంట్. బావా ఎప్పుడు వచ్చి తినేవు, అది అప్పుడప్పుడు వింటుండేవాడు అన్నమాట. అంటే కొన్ని ఫేమస్ ఇవ్వండి పద్యాలు కానీ మీకు ఏదైనా బాగా నచ్చింది మీ యొక్క ఈ 50 సంవత్సరాల ఈ రంగస్థల సర్వీస్లో ఒకటి మాకు ఒకటి.
ఎన్నో యాసాలు కట్టాను.
ఆ,
రంగూన్ రౌడీలో రౌడీ యాసంతో మొదలెట్టా, గోయిందా గోయిందాలో బుడబొక్కలాసం కట్టా, ఆఖరి రాజ్యంలో పకీరు, బాలనాగంలో మాయన పకీరు, ఈది వావతంలో బొక్క పకీరు, కృష్ణ సత్యంలో అలకసీను, రాయబారంలో పలకసీను, అశోకపురంలో ఏడుగు సీను, హరిశ్చంద్రంలో కాటిసీను, ఇంద్రలోకంలో ఇంద్రుడు, చంద్రలోకంలో చంద్రుడు, యమలోకంలో యముడు, భూలోకంలో నరుడు, రామాయణంలో రాముడు, భారతంలో భీముడు, కురుక్షేత్రంలో కృష్ణుడు, కర్ణ, దానకర్ణ, ఈరకర్ణ, సూరకర్ణ, కుంభకర్ణ, ఇలా యాసాల మీద యాసాలు, యాసాల మీద యాసాలు, 700 యాసాలు కట్టి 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 మా తాత ముత్తాతలు ఇచ్చిందంతా పోగొట్టి నేను అదవనయ్యాను.
ఆ, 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 ఉమ్, ఉమ్. అంటే మీరు ఇంత డైలాగ్ ఇంత ఇదిగా చెప్పారు కదా, మధ్యలో దమ్ము రావట్లేదు, ఇప్పుడు వచ్చింది.
చెప్పండి సార్.
ఆ స్టేజ్ మీద మీకు రాదా డైలాగ్ మర్చిపోవటం కానీ?
అటువంటివి ఏమీ ఉండవు సార్. అది ఒక అనంత ప్రవాహం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది
అంటే దానికి మీరు ఇప్పుడు సినిమాలో అంటే మేము ఈ షార్ట్ ఫిల్మ్స్ ఇవి తీసుకుంటాం కదా, వాళ్ళు టేకులు రీటేకులు ఉంటాయి, లైవ్ ఉండదు. మీ స్టేజ్ లో ఏంటంటే లైవ్ కదా, ప్రేక్షకుడు ఎదురుగా నటుడు కనబడుతుంటాడు, ఆ డైలాగ్ మీరు మర్చిపోతే అప్పుడు ప్రాంప్టింగ్ ఉంటుంది కదా మీకు కొద్దిగా.
ప్రాంప్టింగ్ ఉంటుంది కానండి, ప్రాంప్టింగ్ మీద చేసే నటన నటన కాదు.
అంటే అప్పుడప్పుడు కొద్దిగా మనకు
మనం డైలాగ్ అనేది జీర్ణం చేసుకుని దాన్ని కరెక్ట్గా అభ్యసించి ప్రాక్టీస్ చేసి లోపల నుంచి రావాలి.
లోపల నుంచి రావాలంటారు, ఎక్స్ప్రెషన్స్.
సహజంగా అలా వచ్చేసేయాలి. మరీ ముఖ్యంగా డ్రామా ఆర్టిస్ట్ అనేవాళ్ళు అతని డైలాగ్ అతను చెప్పేసి అతను ఏదో యాక్షన్ చేసేసుకుని వెళ్ళిపోవటం కాదండి. నటుడు అన్నవాడు ఎప్పుడైనా అతను ఎంత ప్రాక్టీస్ చేస్తాడో పక్క వాళ్ళకి కూడా, తోటి కళాకారులకు కూడా అంతటి అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇచ్చి సహకరించాలి. అదే
ఇప్పుడు మీ స్టేజీ డ్రామాల్లో డైరెక్టర్ ఉంటాడు కదా, ప్రొడ్యూసర్ ఉంటాడు, నటీనటులు, వీళ్ళందరూ మధ్య ఐక్యంగానే ఉంటారు, లేకపోతే మళ్ళీ ఈగో ఫీలింగ్స్ అవి గ్రూప్స్?
అంటారు. ఈగో ఫీలింగ్స్ అవి ఏమి ఉండవు సార్, అలా ఏమీ ఉండవు. మీరు నటులు, నేను కూడా నటుడినే. మీ ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకు డైరెక్టర్ ఇచ్చిన వేషం వేస్తే బాగుంటుంది, నేను ఇలాగే చేసుకుని వెళ్ళిపోతాను, డైరెక్టర్ గారు చెప్పిన దానికి ఇంకొంచెం మెరుగుపరుచుకుని చేసుకుని వెళ్ళిపోతాను. ఎగ్జాంపుల్కి నాకేమనిపిస్తుందంటే,
అంటే మీరు డైరెక్టర్ గానా?
నేను నాకు నటుడిగా నాకేమనిపిస్తుందంటే,
ఓ నటు, ఇద్దరు నటుల భావాలన్నమాట.
ఇంతకాలం నుంచి నేను నటిస్తున్నాను, నా భావాలతో నేను ఎందుకు డైరెక్ట్ చేయకూడదు అని అనిపిస్తుంది. అలాగా ఇనిషియేటివ్ తీసుకుని, మీరు రిస్క్ తీసుకోలేదు, మీరు నటుడిగానే మిగిలారు, నేను రిస్క్ తీసుకున్నాను, నేను డైరెక్టర్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు ఆర్టిస్టే కాకుండా డైరెక్షన్ కూడా చేస్తాను అన్నమాట.
నాకు 13వ ఏట నుంచి ఈ రోజు వరకు 28 నాటికలు నేను డైరెక్ట్ చేశాను.
ఉమ్. ఉమ్. డైరెక్ట్ చేసేసారు 13 ఏళ్ళ నుంచి.
13వ ఏట నుంచి నేను డైరెక్షన్ చేయటం మొదలుపెట్టాను.
అబ్బా బాబా.
ఈ రోజు ఇప్పుడు నా వయసు 63 సంవత్సరాలు. ఈ రోజు కూడా నేను నాటికలు డైరెక్ట్ చేస్తాను,
యాక్ట్ చేస్తారు, డైరెక్షన్ కూడా చేస్తుంటారు.
యాక్షన్.
అదండి ప్రేక్షకులారా, మన రాజగోపాల్ గారు తన ఆ రంగస్థల అనుభవాన్ని ఒక డైలాగ్ ద్వారా మనకు తెలియజేశారు. వారు ఎంతటి రంగస్థలంలో మనకు తెలిసిపోయింది అనమాట. వారి బ్లడ్ లో ఏంటంటే జీన్స్ అంతా కూడా ఫాదర్ నుంచి వచ్చినాయట. వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ రంగస్థలంగా చేసి సినిమాలో కూడా నటించారని చెప్తున్నారు. తేనె మనసులో ఆదుర్తి సుబ్బారావు గారితో నిజంగా ఇటువంటి కళాకారులు కళామాతకు సేవ చేస్తూ మరి కళారంగాన్ని నిలబెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మా ఛానల్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటామండి. రాజగోపాల్ గారు నమస్కారం.